Hello friends, welcome back to my YouTube channel. నేను మీ kavitha Narayana. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, రేపు వచ్చేసి మా అబ్బాయి పుట్టినరోజు అండి. మా అబ్బాయి పుట్టినరోజు, కానీ మేము సెలబ్రేషన్స్ అయితే చేయడం లేదండి ఈసారి మా అబ్బాయి పుట్టినరోజు.
మనం చెప్పొద్దు అది చెప్పొద్దు.
వాళ్ళ డాడీ కూడా వద్దులే ఈసారి, నెక్స్ట్ ఇయర్ అయితే చేద్దామన్నాడు. అందుకోసమే మా అబ్బాయి అయితే చాలా ఫీల్ అవుతున్నాడు. ఫస్ట్ టైం మా అబ్బాయి పుట్టినరోజు
రాక్ రాక్ రాకీ
ఫస్ట్ టైం మా అబ్బాయి పుట్టినరోజు అయితే మేము సెలబ్రేషన్ అయితే చేయలేకపోతున్నాము. ఇంకా కొన్ని విషయాల్లో చాలా బాధాకరంగా ఉన్నాయన్నమాట. అది ఏంటంటే చెప్తానండి, ఉండు చెప్తానండి.
మీరే చూ- చూడండి.
అది ఏంటంటే ఈరో ఈరోజు థర్టీను, రేపు ఫోర్టీన్ మండే మా అబ్బాయి పుట్టినరోజు. ఏదోలే కనీసం సెలబ్రేషన్ చేయకపోయినా ఇంట్లో కొంచెం ఒక స్వీటో ఏదో ఒకటి చేసి అలా తినిపించి మా అబ్బాయికి బ్లెస్సింగ్స్ అయితే ఇద్దాం అనుకున్నాము. అలా అనుకునే లోపలే వీడు ఒక పని అయితే చేశాడు.
అని ఫ్లాప్ అయింది.
అది ఏంటంటే, కానీ నాకైతే చాలా అంటే చాలా బాధేసింది. రేపు బర్త్డే పెట్టుకొని ఇలా చేస్తాడని నేను అస్సలు అంటే అస్సలు ఊహించుకోలేదండి.
మా అమ్మ వాత పెట్టింది.
అది ఏంటనేది మీరే చూడండి, రివీల్ చేస్తాను
రాక్ రాక్ ఇప్పుడు చూపించాలి ఇప్పుడు ఇంకా
చూపి.
మేమైతే కింద ఉన్నా ఫ్రెండ్స్.
అది చూడు బ్లాక్ అయింది కింద. ఏ చూపిరా నీట్గా.
అంత దగ్గరకు జూమ్ చేయొద్దులే, అట్లే దూరం నుంచి.
సైకిల్
ఇలా కింద పడ్డాడండి సాయంకాలమే. ఇంకా మూతి ఇంతలా వాసి బ్లడ్ అంతా కారుతూ వచ్చాడు. నాకైతే ఒక్కసారి అసలుకి షాక్ అయిపోయినా నా బ్లడ్ చూసి. నోటిండా షర్ట్ మీద అంతా బ్లడ్.
నాకు నాకు పర్లేదు
సైకిల్లో వెళ్తూ సైకిల్ గానే ఎగిరిపోయింది, కింద పడి మూతంతా మరి ఇంటి ముందరే వాపు కొట్టుకొని వచ్చాడు చూడండి.
ఇట్లా మీ
స్కిప్ అయిపోయింది, ఇలా పడి మూతంతా వాయగొట్టుకున్నాడు. ఇంకా చాలా వాసింది. ఇంకా దాన్ని ఒత్తి నేను ఇలా చేయడం వల్ల గడ్డము ఇదంతా చూడండి ఎలా వాసిందో, మొత్తము
అది చూడు బ్లాక్ అయిపోయింది.
మీరు గిన్నె లేచినారనుకో ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు నోరు తెరచని రాకుంటుంది.
మొత్తం అంతా కమిలిపోయింది. ఎంత బాధాకరం చెప్పండి. రేపు బర్త్డే పెట్టుకొని వీడు ఈరోజు ఇట్లా చేసుకుంటే ఇంకా దేవుని దయ వల్ల అసలుకి ఇంకా కొంచెం చిన్న గాయాలే అని చెప్పచ్చు. ఇంకా ఎక్కువ తగిలింటే ఏం చేస్తామో, ఎట్లో వాడు లేచిన వేళ బాగుందని మేమైతే అనుకుంటున్నాము.
ఎగిరివన్నాడు.
కానీ నాకైతే చాలా అంటే చాలా బాధేసింది వీడికి ఇలా తగలడం వల్ల.
నాకు ఇది కాదు ఫ్రెండ్స్,
ఏం చేస్తాం, మన చేతుల్లో ఏముంది, పిల్లలు ఒక్కసారి చెప్తే వినరు, వద్దన్న పనే చేస్తుంటారు. ఇంకా ఇలా అయితే జరిగింది. ఇంకా రేపైతే మామూలుగా స్వీట్ చేసి ఏదో వాడికి పంపిస్తాను స్కూల్కి. కానీ ప్రతి ఒక్కరు మా అబ్బాయిని అయితే విష్ చేయండి అబ్బా. ప్రతి ఒక్కరు మా అబ్బాయి ఇంకా మరెన్నో పుట్టినరోజులు బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే విష్ చేయండి మా అబ్బాయినైతే.
ఇట్లాంటి దెబ్బలు తగలకూడదని కూడా
సో ఫ్రెండ్స్, ఇది వీడియో చూస్తూనే ఉండండి. రేపు మా అబ్బాయికి ఎలా సెలబ్రేషన్, ఇంట్లో ఏం స్వీట్ చేస్తాను, ఎలా కాదు జై, ఈసారి నీకు బట్టలు తేలేదు, ఏం తేలేదు కదా, ఎట్లా నీ ఫీల్ ఏమనుకుంటున్నావు?
ఇంకా నెక్స్ట్ సారి వేస్తాను. ఈ ఈసారి కన్నా ఇంకా నెక్స్ట్ సారి బాగా బాగా వేస్తుంది ఇంకా గ్రాండ్గా.
మా అబ్బాయి అయితే అదే ఫీల్ అయినాడు ఫస్ట్, నాకు చేయాలి చేయాలని. ఇంక లేదులే నాన్న, కొంచెం సిచ్యువేషన్ గ్రాండ్ కాదు. ఎప్పుడు మేము బట్ వాడి కొత్త బట్టలు, కేకు, స్వీటు, చాక్లెట్స్ ఇలా తెస్తుంటే ఇంక ఈసారి ఏం లేవు మా అబ్బాయికి పాపం. ఏమనుకోద్ది జై, నెక్స్ట్ టైం బాగా చేస్తాం.
నెక్స్ట్ టైం బా బాగా చేస్తాను.
అదే అండి, అసలు ఇలా చేస్తానని నేను అసలు కల్లో కూడా ఊహించుకోలే. కానీ ఏం చేస్తా, కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అలా ఉంటాయి కదా,
నా లైఫ్లో ఫస్ట్ టైం నా బర్త్డే
జరపలేదు. కానీ మామూలే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఫస్ట్
కానీ ఇవన్నీ మనం దాటుకొని ముందుకు వెళ్ళాలి.
ఫస్ట్ మా మమ్మీ ఎప్పుడు అట్లా అంటుండే, ఈ లే నీ బర్త్డే జరుపుకోను.
ఎప్పుడు అట్లనే అంటుండే, మళ్ళీ సర్ప్రైజ్ ఇస్తుండే. ఈసారి కూడా ఈసారి కూడా అట్లనే అనుకున్నాడు, కానీ ఇంక ఈసారి రియల్గా అంటే జరగటం లేదనమాట.
మా నా నా నాకైతే ఫస్ట్ బర్త్డే, నా ఫస్ట్ బర్త్డే నుంచి
ప్రతిసారి లేదు నీ బర్త్డే చేయం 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 అని చెప్పి సర్ప్రైజులు ఇస్తుంటే వాడికి
సర్ప్రైజ్. మళ్ళీ ఎన్ని ఇయర్స్ అంటే అన్ని గిఫ్ట్స్.
ఎన్ని ఇయర్స్ అయితే అన్ని ఇయర్స్ గిఫ్ట్స్.
అన్ని గిఫ్ట్స్ ఇస్తుంటే పాపం ఈసారి మా నాన్నకు బర్త్డే ఏం లేదు, ఈసారి కూడా అట్లా చేస్తానేమో అనుకున్నారు. కానీ అంతా అటర్ ఫ్లాప్ అయిపోయింది.
మేమందరం అట్లనే అనుకున్నాము.
కానీ ఏం చేస్తాం,
వన్ బర్త్డే ఇంకా టూ త్రీ వీక్స్ ఉన్నాగానే నీ బర్త్డే చేసే చేయడం లేదు ఈసారి అని చెప్తున్నారు.
నేను ఫస్ట్ టేక్ it easy తీసుకున్నా.
చెప్తుంటిమి ముందే అన్ని ప్లాన్ చేస్తుంటిమి. కానీ ఈసారి రియల్గానే పాపం ఏం లేదు, ఏం చేస్తాం.
నెక్స్ట్ నెక్స్ట్ అయితే బాగా
ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఇంకా రేపు ఎలా చేస్తాం ఏమనేది కూడా యాడ్ చేస్తాను. Hi friends, good morning. ఈరోజు అయితే మా అబ్బాయి బర్త్డే అండి. మా అబ్బాయికి అయితే ఇప్పుడు నలుగు పెట్టి స్నానం అయితే చేస్తున్నాను. స్కూల్కి కూడా టైం అయిపోయింది. త్వర త్వరగా చేపించేసి రెడీ అయితే చేస్తాను. ప్రతి బర్త్డేకి నేను ఇలాగే చేస్తానండి. మా అబ్బాయికి ప్రతిసారి నేను నలుగు పెట్టే నేను స్నానం చేపిస్తాను.
పోయిన వీడియోలో కూడా ఇట్లనే ఉంటుంది.
ప్రతి బర్త్డేకి నాకు ఇలా చేస్తేనే నాకు ఒక అదొక ఆనందం అనమాట. లేదంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
సాటిస్ఫై, నో నో సాటిస్ఫై.
కానీ ఇంకా ఒక చిన్న బాధ ఏమంటే మా అబ్బాయి కింద పడి మూతంతా వాపు కొట్టుకున్నాడండి. Sorry sorry.
Face కొద్దుమా.
చూడండి ఎట్లా వా
ఈరోజు అయితే మా అబ్బాయి కోసం నేను ఏమేమి స్పెషల్స్ చేశాను, అలాగే ఏం ఏం స్వీట్ చేశాను ప్రతిదీ మీకు చూపిస్తాను. చూస్తూనే ఉండండి.
ఇంకా లాంగ్ వీడియోలో
ఇప్పుడైతే ఇప్పుడైతే మా అబ్బాయికి అయితే నేనైతే స్నానం చేపించేసి వస్తానండి. స్నానం చేపించి ఇంకా మా అబ్బాయి ఈసారి చెప్పాను కదండి డ్రెస్ ఏం తేలేదని, కాబట్టి ఉన్నవే వేసుకొని వెళ్తాడు. సో మా అబ్బాయి ఎలా రెడీ అవుతాడో, మా అబ్బాయికి ఎలా ఏమేమి స్పెషల్ చేశానో ఇప్పుడైతే చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి బర్త్డే సెలబ్రేషన్గా నేను ఈరోజు వాడి కోసం ఏం స్పెషల్ చేశానో చూపిస్తాను రండి. ఫస్ట్ వచ్చేసి వాడికి ఎంతో ఇష్టమైన పాలకోవ అండి. పాలకోవ అయితే నేను హోమ్ మేడ్ నిన్న నైట్ తయారు చేసి పెట్టాను. అలాగే ఇది ఖీర్ అండి, కద్దుక ఖీర్ చేశాను. అలాగే బగారా రైసు, అలాగే వేడి వేడిగా గుత్తి వంకాయ కూర.
వావ్.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయికి అయితే నేను వాడికి ఇష్టమైనవి అయితే తయారు చేశాను. ఇప్పుడు వాడిని అయితే రెడీ చేస్తాను. ఆల్రెడీ వాడు స్నానం అయితే చేపించాను, ఇంకా డ్రెస్ అయితే వేసుకుంటాడు. చూపిస్తాను డ్రెస్ వేసుకున్న తర్వాత. సో ఫ్రెండ్స్, ఇది జై అయితే ఇలా అయితే రెడీ అయ్యాడు.
ఫ్రెండ్స్, ఇంకా మా తమ్ముడైతే పాలకోవా తింటున్నాడు, మా అమ్మ చేసినది.
తీయద్దు బస్సులో, అస్సలు తీయద్దు బస్సులో.
ఇంకా మా చెల్లి షూస్ చేసుకుంటుంది.
నేను ఒక్క స్పూన్ తిన్నా, ఒక స్పూన్ తిన్నా.
నీళ్ళు. అది
Many many happy returns of the day Jayavardhan, happy birthday once again friends. మా అబ్బాయికి అయితే నేనైతే ఇవి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చానండి.
నాకైతే షాక్ అయినా మమ్మీ.
చూడండి, చూడన్నా
కానీ తొందర ఓపెన్ చేయ టైం లేదు.
సచిన్ చేయన పట్టణీకి వస్తుందేమో అనుకున్నాడు.
వావ్,
ఎవరికి గర్ల్స్ బాయ్.
నీవే నాన్న.
Thanks.
నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు మా అమ్మ తెస్తుందని.
నేను కూడా.
అందరు ఏమనుకున్నారు నాన్న? మీరు మీరేమనుకున్నారు?
నేనైతే అసలు ఎక్స్పెక్టే చేయలే.
ఏంటది?
మా తమ్ముడు చూడండి నవ్వుతున్నాడు.
తీనన్న,
సూటు.
నువ్వు అడిగినావు కదా నాన్న బ్లేజర్ కావాలని, అందుకే బ్లేజర్ అయితే తీసుకొచ్చినాను.
మా తమ్ముడు చూడండి.
మా జై ఎప్పటి నుంచో బ్లేజర్ కావాలని అడుగుతున్నాడు. ఈసారి అసలు బర్త్డే లేదు లేదు లేదని చెప్తూనే మేము వన్ వీక్ ముందే నేనైతే షాపింగ్ చేశాను. నాకు ఎంతో ఇష్టమైన కొడుకు అండి, వీడి కోసం నేను డ్రెస్ తేకుండా ఉంటాను చెప్పండి. వాళ్ళ డాడీతో పోట్లాడి మరీ తెచ్చాను. బ్లేజర్ ఎప్పటి నుంచో కావాలని అడుగుతున్నాడు కాబట్టి నేను బ్లేజర్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు మా అబ్బాయికి అయితే కొత్త డ్రెస్ వేస్తాను, ఎలా ఉంటుందో చూడండి.
మా అబ్బాయి చూసారా ఎలా ఉన్నాడు చూడండి.
ఉండు.
బ్లేజర్ అయితే ఎలా వచ్చిందో ప్రతి ఒక్కరైతే కామెంట్ అయితే చేయండి. మా పిల్లలు ఎవ్వరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
బాగుంటే బాగుంది.
సర్ప్రైజ్ ఇచ్చాను నేనన్నా. సర్ప్రైజ్ ఎలా ఉంది?
నాకు ఏడుపు వచ్చేసింది.
మా అబ్బాయి అయితే హ్యాపీనా?
Full happy.
ఇది పన్నెండవ బర్త్డే అండి మా అబ్బాయి. ఈవినింగ్ వాళ్ళ డాడీ వచ్చాక, వాళ్ళ డాడీ అయితే లేడు, వాళ్ళ డాడీ వచ్చాక ఇంకా మిగతా కేక్ సెలబ్రేషన్స్ అయితే సాయంకాలం అయితే ఉంటుంది.
కేక్ తెస్తాడు. బర్త్డే జరపరు. మా మమ్మీకి ఆస్కారం అలా.
ఓకేనా? చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా చాక్లెట్స్ ఇవ్వడానికి అయితే స్కూల్కి అయితే వెళ్తాడు. వెళ్ళి చాక్లెట్స్ ఇచ్చేసి వస్తాడనమాట. ఇచ్చేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతాడు. ఎందుకంటే తనకు కొంచెం కింద పడ్డాడు కదా, అది తినలేకపోతున్నాడు.
ఫ్రెండ్స్, నాకు ఈ బ్లేజర్ ఎలా సెట్ అయిందో,
అందుకోసమే చాక్లెట్లు వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలని తన కోరిక అనమాట.
ఫ్రెండ్స్, నాకు ఈ బ్లేజర్ ఎట్లా సెట్ అయిందో మీరు కామెంట్ చేయండి.
అందుకోసమే చాక్లెట్స్ అయితే పనిచేసి వచ్చేస్తాడు మళ్ళీ ఇంటికి. ఈవినింగ్ మళ్ళీ కేక్ కటింగ్ ఉంటుంది, చూస్తూనే ఉండండి.
ఆఫ్టర్ వచ్చేస్తాను.
ఇంకా మా మమ్మీ అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి వాడికి
వాళ్ళ ఫ్రెండ్స్కి, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే క్యారియర్ అయితే కట్టేసానండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇస్తాడనమాట. కద్దు కీరు, బగారా రైస్, గుత్తొంకాయ అయితే కట్టి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళకి వాళ్ళకైతే పనిచేస్తాడు. హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు.
అసలు ఒక మాటగాని చెప్పకు.
కానీ నాన్న happy
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear brother. Happy birthday to you.
Thank you.
How many years?
Twelve.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
Thirteen, fourteen, fifteen.
ఏ ట్వెల్వ్ అంటే ట్వెల్వ్ సార్లే కొట్టాలా. కానివ్వండి. సో ఫ్రెండ్స్, మా పిల్లలైతే ఈరోజు కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు.
దాకా అక్క
ఉండేదా అండి?
ఆగు కట్టి.
ఇట్లా చూడండి.
హ్యాపీ బర్త్డే అన్న.
హ్యాపీ బర్త్డే జై.
Thank you అమ్మా.
ఈసారి వాళ్ళ డాడీ దగ్గరుండి కట్ చేపిస్తున్నాడండి కేకు. కానివ్వండి.
జాగింగ్ ఈ కేకుని
పట్టుకోమా సాయి, పట్టుకో జై, నువ్వు పట్టుకోరా. హ్యాపీ birth పడండి to you.
Happy birthday to you. Happy
Cut చేయండి.
happy birthday to you.
Claps ఏమి ఎవరు పాడరు.
Happy birthday to You.
Daddy ఊక గమ్మునున్నాడు.
Happy birthday to you, dear brother.
ఊరు ఊరు ఊరు
Happy birthday to you.
Day to you.
నాకు
May the good God bless you.
ఇట్లా పట్టు కింద
May the good God bless you.
cream పెట్టండి.
పెడతారు పెడతారు.
May the good God bless you, dear
Thank you.
అది
friend. Happy birthday to you.
Happy birthday అని మనకి బాగా ఇది విష్ చేయండి.
నా ఫేస్ ఎట్టుంది? బాగుంది.
ఉంది.
బాగుందిలే.
డాడీ ఎట్లా ఉన్నాకి?
ఫస్ట్ నేనే కదా పెట్టింది.
డాడీనే కదా ఫస్ట్ పెట్టింది.
అవునా?
ఏం మాట్లాడుతున్నావో ఏందా మూతుంటుందైనా.
Happy birthday Jayavardhan,
Thank you.
many more happy returns.
వాడు గొంతు పట్టుకుంటాడు, గొంతు పట్టుకుంటాడు.
ఏ నువ్వు ఇట్లా
నా బొమ్మలేనే.
జాగ్రత్త చేరుకురా,
నేను అరకు పెట్టాలా?
నాకు.
నువ్వు కూడా రాట్లే. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you అమ్మా.
మా నేను పెడతా ఇప్పుడు. మా నేను పెడతా ఇప్పుడు.
సో ఫ్రెండ్స్, మా అబ్బాయి సెలబ్రేషన్ అయితే ఇలా అయితే జరిగింది.
అక్కడ నాకు తింటుండు.
ఈసారి వాళ్ళ డాడీ దగ్గరుండి కేక్ కటింగ్ అయితే చేపించాడు.
అది
అప్పుడే చెప్పండి అందరూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, షేర్ చేయండి,
చేయండి అండ్
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
లైక్ చేయండి.
వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? అందరూ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.